नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर kurnool की इंतहाई ज़रूरी अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। ख़बर यह है कि आज kurnool में वाक़ धरना चौक जो जीजी हॉस्पिटल के रूबरू वाक़ है, वहाँ पर kurnool advocates जो kurnool high court साधना समिति के नाम से तंजीम कायम किए हैं, उस तंजीम ने kurnool को high court का मुतालबा करते हुए एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया, रिले हंगर स्ट्राइक किया। इस मौके पर Y S R C P के कायद और साबिक रुकन असम्बली S V Mohan Reddy और kurnool mayor B Y Ramaiah ने इसकी हिमायत की और कहा कि kurnool को high court ही लाना चाहिए, क्योंकि kurnool के लिए जो वादा किया गया था high court का वो पूरा होना चाहिए। High court ही kurnool के लिए सही है, kurnool में बेंच कायम नहीं किया जाए। इस मौके पर सीनियर और जूनियर एडवोकेट्स बड़ी तादाद में शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। syedkhudrathullahkhadrivakeelsab को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
ఆలోచించేటువంటి తత్వం ఉన్నటువంటి వృత్తి అడ్వకేట్ వృత్తి. ఇది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వమా, వైఎస్ఆర్ ప్రభుత్వమా, అన్ని ప్రభుత్వాలు అన్ని పార్టీల గుర్తు కూడా అవసరమైతే అన్నని కూడా నేను మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్ పార్టీలతో కూడా కలిసి మన జిల్లాకు అన్యాయం జరగకుండా చూద్దాం, పార్టీలను కొద్దిసేపు పక్కకు పెడదాం. మన లక్ష్యం మనము మన kurnool నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరు మంత్రులు అవుతామా, ఎవరు ఎమ్మెల్యేలు అవుతామా, ఎవరు ఏమైతామా అనేది కన్నా ఈ kurnool చాలా నష్టపోయింది. ఇప్పుడు జిల్లా డివైడ్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ప్రాజెక్టు కూడా అక్కడ పోయి
ఇప్పుడు పెద్దలు, అదేవిధంగా kurnool జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ SV మోహన్ రెడ్డి గారిని ఈ ధర్నా సంఘాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు high court సాధన సమితి ఆధ్వర్యంలో high court kurnoolకు సాధించాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఈరోజు గత వారం నుంచి ఇక్కడ ధర్నా చేయడము, వర్షం పడుతున్నా కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకుపోతున్నందుకు ముందుగా kurnool జిల్లా ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు హైకోర్టు కోసము మనం ఇంత కష్టపడే పరిస్థితి రావడం అనేది నిజంగా చాలా దురదృష్టం, దారుణం దారుణం. ఎందుకంటే హైకోర్టు అనేది మనం అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు, అది మన హక్కు. ఏ రోజైతే రాష్ట్ర రాజధానిని హైదరాబాద్కు తరలించినారో ఆ రోజే మళ్ళీ రాజధాని ఎక్కడికైనా కొత్త రాజధాని పెడితే హైకోర్టును కర్నూలులో పెట్టాలి అనేటువంటి పెద్ద మనుషుల ఒడంబడికలో ఎప్పుడో మనం పుట్టనప్పుడే ఆ ఒడంబడిక జరిగింది, పెద్ద మనుషుల అగ్రిమెంట్ జరిగింది. దాని ప్రకారం మనకు హక్కు ఉంది, ఆ హక్కునే మనం అడుగుతున్నాం. ఎవరో దానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ హక్కు ద్వారా మాకు ఇచ్చినటువంటి మాట ఆ రోజు పెద్ద మనుషుల మాటలకు విలువిచ్చి మా హైకోర్టు మాకు పెట్టండి అని అడుగుతా ఉన్నాం. దానికేదో వాళ్ళు ధర్మం దానం చేసినట్టు బెంచ్ ఇస్తాంలే, లేదంటే కుర్చీ ఇస్తాంలే, ఇట్లాంటి మాటలు చెప్పడం అనేది చాలా దారుణం. ఇంతకుముందు కూడా ఇందాక చెప్పినట్టు నూట ముప్పై రోజులు దాదాపుగా ధర్నా చేసి అసెంబ్లీ ముట్టడి కూడా ఆ రోజు పూనుకోవడం జరిగింది న్యాయవాదులందరూ, కర్నూలు జిల్లా న్యాయవాదులు. ఆ రోజు అసెంబ్లీ దగ్గరికి కూడా రానియకుండా చాలా దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంతమంది తప్పించుకో కొంతమంది పోలీసులను కాదని తప్పించుకొని వస్తే అసెంబ్లీ దగ్గర మండు టెండలో ఉంటే కూడా ఆ రోజు వాళ్ళని ఎవరు పలకరించకుండా అంటే మినిస్టర్ని బయట పిలుచుకొని వచ్చి మాట్లాడించి ఆ రోజు ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ ఇప్పించడం జరిగింది. అపాయింట్మెంట్ ఇచ్చినాక ఆ రోజు ఆయన బెంచ్ అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బెంచ్ లేదు, కుర్చీ లేదు, అట్లా అయిపోయింది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే రాయలసీమకు కర్నూలు జిల్లాకు ఆ రోజు పెద్ద మనుషులు మాట ఇచ్చారో హైకోర్టు పెడతామని, పెద్ద మనుషుల మాటకు విలువిచ్చి ఇక్కడ హైకోర్టు పెట్టాలనేటువంటిది సంకల్పించి న్యాయ రాజధానిని మనకు పెట్టడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకుపోయి సుప్రీంకోర్టులో పిల్లేపించి దాన్ని డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వచ్చినాం. నిన్న కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బెంచ్ అన్నారు. బెంచ్ అని మళ్ళీ విజయవాడలో కోర్టులో కేసు వేయించాము. అంటే ఏది రాకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ముందరకు పోతున్నారు. కాబట్టి ఇది చాలా దారుణం.
మనకు రెండు వందల తొంభై ఎకరాలలో లా యూనివర్సిటీ పెట్టడానికి ల్యాండ్ అలికేషన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వందల కోట్లు దానికి రిలీజ్ చేస్తూ జీవో ఇచ్చినారు, టెండర్ కాల్ఫార్ చేసినారు. దానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. కానీ గవర్నమెంట్ మారుతానే ఇక్కడ ఉండేటువంటి లా యూనివర్సిటీని మళ్ళీ అమరావతికే తీసుకుపోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ హైకోర్టు వస్తే లా యూనివర్సిటీ ఇక్కడే ఉండాలి, దానికి సంబంధించినటువంటి హైకోర్టు అంటే ఎస్సీ కావచ్చు, మిగతా కోర్టులన్నీ అన్నీ కూడా ఇక్కడే ఉండాలి న్యాయస్థానాలని, అన్ని అనుబంధ న్యాయస్థానాలను ఆయన ఉండంగానే కర్నూలుకు తరలించడం జరిగింది. ఆ సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆఖరికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బోర్డు కూడా తీసుకొని వచ్చి కర్నూలులో పెట్టారు. ఇంకా మిగిలింది రాజధాని న్యాయ హైకోర్టు ఒక్కటి మిగిలింది, దానికి న్యాయ అడ్డంకులు సృష్టించడం జరిగింది. కానీ ఈరోజు కూడా బెంచ్ కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు, దాన్ని కూడా వేసినారు. మీరు ఎప్పుడైతే లాయర్లు ధర్నా కూర్చున్నారు అనేసరికి హడావుడిగా కలెక్టర్ గారికి ఫోన్ చేసి మీరేదో కొద్దిగా షో చేయండి, అడపోయి ఒక బిల్డింగ్ ఏదో ఒక బిల్డింగ్ తీసుకొని వచ్చి ఆ పేపర్కి ఇవ్వండి, కొద్దిగా షో చేయండి అని షో పుటప్ చేసినారు. అసలు రన్నింగ్లో ఉండేటువంటి స్కూళ్ళు పోయి ఫుల్ స్ట్రెంగ్త్లో రన్నింగ్ ఉండేటువంటిది ప్రైవేట్ స్కూళ్ళు పోయి హైకోర్టుకి ఇస్తారా మీది అని అడగనికి పోయినారంటే వీళ్ళకెంత చిత్తశుద్ధి ఉందనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. నిజంగా వెనుకబడినటువంటి కర్నూలు జిల్లా కావచ్చు, రాయలసీమ మీద మీకు అభిమానం ఉంటే లా యూనివర్సిటీ ఇక్కడ శాంక్షన్ అయిన దాన్ని మీరు అమరావతిలో నిన్న అసెంబ్లీలో పాస్ చేసినారు, లోకేష్ గారు మూవ్ చేసినారు లా యూనివర్సిటీ అమరావతిలో పెట్టాలని. అంటే మొత్తం అమరావతికేనా? విద్యుత్ రెగ్యులేటరీ బోర్డు అమరావతికి తీసుకుపోతున్నారు, మళ్ళా హైకోర్టును అమరావతి అంటున్నారు, లా యూనివర్సిటీ అమరావతి. ఇంకా మమ్మల్ని కూడా అమరావతి తీసుకుపోయి ఏమన్నా కొట్టాలేపించి అక్కడనే ఉండే పరిస్థితి వస్తుంది మాకు. కాబట్టి ఇది చాలా దారుణం. మీరు అమరావతికి లక్ష కోట్లు ఖర్చు పెడతామంటున్నారు, మళ్ళీ యాభై వేల ఎకరాలు ప్రొక్యూర్ చేస్తామంటున్నారు. మరి లక్ష కోట్లు అమరావతికి పెడితే మిగతా వెనుకబడిన ప్రాంతాలకన్నిటికీ వైద్య విద్య, వైద్యము ఉన్నటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలను ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేరా? లక్ష కోట్లు పెట్టి ఒక జిల్లాను అభివృద్ధి చేస్తామన్నారు. ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే రాయలసీమలోనే దాదాపు నాలుగు మెడికల్ కాలేజీలు వస్తాయి. మెడికల్ కాలేజీ అంటే ఏదో నూట యాభై మంది స్టూడెంట్స్ కాదు ఆడ మనం చూడాల్సింది.
ఒక టీచింగ్ హాస్పిటల్ వచ్చిందంటే అక్కడ పీజీ స్టూడెంట్స్ ఉంటారు. హాస్పిటల్లో ఎవరైతే వీళ్ళు హౌస్ సర్జన్ చేసినటువంటి డాక్టర్స్ హాస్పిటల్ అందుబాటులో ఉంటారు. అంటే మినిమం ఐదు వందల పడకల హాస్పిటల్ వస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలన్నీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ రాకుండా అక్కడనే వైద్య సదుపాయం అందేటువంటి అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్ మన ఆదోన్లో అటువంటి హాస్పిటల్, కాలేజీ ఇవన్నీ వచ్చినాయంటే పత్తికొండ కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఆలూరు, ఆదోని తాలూకాలు, వెనుకబడిన తాలూకాలు అన్నీ కూడా అక్కడ వైద్య సదుపాయం అందుతారు. కాబట్టి ఇది చాలా దారుణం. అంతా సెంట్రలైజేషన్ అయిపోతుంది, అభివృద్ధి ఒకటే చోట కేంద్రీకృతం అవుతుంది, సంపద కేంద్రీకృ అక్కడనే కేంద్రీకృతం అయిపోతుంది. అన్నీ కూడా ఒకటే చాటికి పోయి వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి అన్యాయం ఇది. ఏది ఏమైనా లా యూనివర్సిటీని మాత్రం ఇప్పటికైనా వాళ్ళు చేసినటువంటి అనౌన్స్మెంట్ను మానుకొని ఏదైతే కర్నూలులో రెడీగా ఉన్నటువంటి లా ల్యాండ్లో లా యూనివర్సిటీ చేయాలని మేము డిమాండ్. అలాగే ఏదైతే హైకోర్టు అనేది ఆ రోజు పెద్ద మనుషుల ఒడంబడిక ప్రకారం కర్నూలుకు రావాల్సిన హక్కుగా రావాల్సినటువంటి హైకోర్టును కూడా ఇక్కడ కావాలని ఎంతో అకుంఠిత దీక్షతో ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి వాళ్లకు మా పూర్తి మద్దతు తెలుపుతున్నాం. హైకోర్టు వచ్చేంత వరకు మేము.